పేదోడి సొంతింటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా పేదలకు ఇందిరమ్మ ఇల్లు అందించడం జరుగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో నాలుగు వందల డెబ్బై మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల పునఃప్రారంభమైనందున విద్యార్థులకు ఏకరూప దుస్తులను ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ మెదక్ నియోజకవర్గంలోని రామాయంపేట శివార్లో రెండు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించి సుమారు ఇరవై ఐదు ఎకరాలలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, గృహ నిర్మాణ శాఖ పీడీ మాణిక్యం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ, మాజీ ఎంపీపీ అరుణా ప్రభాకర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సిద్దిరామిరెడ్డి, మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు శివకుమార్, మాజీ సర్పంచులు రాజురెడ్డి, జనార్దన్, కాంగ్రెస్ జిల్లా నాయకులు గోపాల్ రెడ్డి, యాదవరావు, పాడాల శిబిరాములు, మనోజ్ కుమార్, తిగుళ్ల భిక్షపతి, రాజశేఖర్ రెడ్డి, రాజ్ కుమార్ గౌడ్, అక్బర్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ పోయినా అంటే ఇంకా పదేళ్లలో కనీసం ఒక్క ఇల్లు ఇచ్చిర్రా అంటే ఒక్కరికైనా ఇల్లు వచ్చిందా పదేళ్లలో? కనీసం పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యని చరిత్ర గత పాలకులది, గత బీఆర్ఎస్ పార్టీది, గత నాయకులది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మనం ఇంకొక ఇంకొక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. మనం ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రమే, వేరే ఇల్లు కనిపిస్తాయా అంటే అప్పుడు మన ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇల్లు ఇస్తే మళ్ళా మీరు మీ బిడ్డని గెలిపించినాక మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మనమే ఇస్తున్నాం తప్ప గత పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే ఇది ఒకటే కాదు, ఇంకా ఎన్నెన్నో. ఇప్పుడు మనకి చాలా ముఖ్యమైన రెండు రెండు ఉన్నాయి, ఒకటి విద్య, ఒకటి వైద్యం ఒకటి. మన పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థానాలకు పోవాలనే కదా మన ఆశ ఉంటుంది. మన పిల్లలకన్నా ఎక్కువ ఏమైనా ఉంటుందా? మన పిల్లలకన్నా ఎక్కువ ఏముండదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మరి మన మెదక్ నియోజకవర్గంలో విద్యా వైద్యాన్ని మెరుగుపరచాలనే ఒక ఉద్దేశంతో మరి పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండంగా పెద్ద స్కూల్ కూడా ఇవాళ నిర్మించుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఆ స్కూల్ కూడా మన పిల్లలు మంచిగా చదువుకోవాలని, భవిష్యత్ భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ స్కూల్ కూడా మనం మంజూరు చేపించడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, పక్కనే మెదక్లో government medical college medical college అని చెప్పి గత పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొడుతూ రిబ్బన్లు కట్ చేస్తుంది తప్ప మెడికల్ కాలేజ్ లేదు, ఏం లేదు. అన్ని మాటలు, అన్ని మాయ మాటలు, మోసపు మాటలు. అరే ఎన్నికలు రాగానే ఇంతకుముందు
ఉంది, రేకుల ఇల్లు ఉంది, పెంకుటిల్లు, పడిపోయిన దశలో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఐదు లక్షల స్కీము మన భారతదేశంలోనే మన గృహ నిర్మాణ గృహ నిర్మాణానికి ఐదు లక్షలు ఇచ్చే రాష్ట్రం ఎక్కడ లేదు. మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి ఐదు లక్షల చొప్పున, అది కూడా ఫ్రీ, దీంట్లో ఎలాంటి లోన్ లేదు. మన ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇందిరమ్మ గృహాలు ముమ్మరంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రోహిత్ గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో ఇప్పటికే మనము నాలుగు మండలాలు ఇండ్ల పంపిణీ కార్యక్రమం మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు శంకరంపేట ఆరు మండలంలో మరి మెదక్ మున్సిపాలిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పత్రాలు మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి చేతి మీద తీసుకున్న తర్వాత రేపటి నుంచే మీరు మీరు ఇళ్ల నిర్మాణాలు మొదలు పెట్టుకోవచ్చు. మీరు మొగ్గులు రేపే మీరు మేస్త్రులను మాట్లాడుకొని.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మరి పేదింటి వారికి ఇల్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మరి అదే మన నాయకుడు ఎమ్మెల్యే రోహిత్ గారి నాయకత్వాన మరి ఈరోజు మన మెదక్ నియోజకవర్గంలో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మరి మన చాలా బాధాకరం, మరి ఇల్లు ఇవ్వనే లేదు. మొన్న ప్రతిపక్షాలు వాళ్ళ ఉనికి కొరకు ఒక ఎంపీడీఓ కార్యాలయం ముంగట వచ్చి వారు ధర్నా చేయడం విడ్డూరంగా ఉంది. అది పాత్రికేయ మిత్రులు కూడా ఆలోచన చేయాలి. మేము ఇల్లు పంపిణీ చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారని చెప్పి మేము అధికారులకు చెప్పినాం. మరి ఏదైతే కలెక్టర్ గారు ఉన్నారో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కలెక్టర్ కానీ, మరి అడిషనల్ కలెక్టర్ కానీ, ఎంపీడీఓ కానీ మీ గ్రామాలలో కూడా సెక్రటరీలకు చెప్తున్నాం. ఏంది మనం ఉన్న ప్రియారిటీ ముఖ్యమంత్రి గారు కానీ మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు ఏమని, ఫస్ట్ ప్రియారిటీ ఇల్లు లేని వారు, రెండో ప్రియారిటీ రేకులు ఉన్నవారు.
ఆషామాషిగా రాలే మీకు ఇళ్ళ పట్టా పంపిణీలు. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఐదుగురితోటి ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో డ్వాక్రా గ్రూప్ నుంచి కూడా ఒక మహిళను తీసుకున్నాము, ఒక పొలిటికల్ లీడర్ నుంచి ఒకరున్నారు, ఇద్దరు మహిళలు, ముగ్గురు మగవాళ్ళతోటి కమిటీ వేసి మిమ్మల్ని సెలక్షన్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఏదైతే టోటల్గా మండలంలో నాలుగు వందల ఇరవై ఒకటికి మనకు ఇప్పుడు ప్రపోజల్ వచ్చినాయి. ఇంకా మిగతావి కూడా మరి ఏదో సాంకేతిక లోపాల వల్ల రాలేదని అంటున్నారు సార్ వాళ్ళు. ఒకటే తెలియజేస్తున్నా, ఆరు వందల గజాలలో కట్టుకొని మరి అప్పుల పాలు కాకుండా మరి గవర్నమెంట్ ఏదైతే సూచిస్తుందో దాని ప్రకారమే కట్టుకోవాలని నేను సూచిస్తున్నాను. అదేవిధంగా ఒంటరి మహిళలు కూడా భయపడకుండా మీరు సాధ్యమైనంత వరకు మీకు స్థాయి ఉన్నంత వరకు కట్టుకొని మరి ముందుకు పోవాలని నేను కోరుకుంటూ, మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము.